150+ ఇదే YS Jagan confidence. Exit polls ఎలా ఉన్నా ఎగ్జాక్ట్ పోల్స్ మాత్రం తన వైపే ఉన్నాయంటున్నారు జగన్. మహిళలు, వృద్ధులు పూర్తిగా వైసీపీకి అండగా నిలిచారని నమ్ముతున్నారు. ప్రజలందరి దీవెనలతో మళ్లీ అధికారంలోకి వస్తామంటూ జగన్ చేసిన ట్వీట్ వైసీపీ శ్రేణుల్లో నయా జోష్ ని నింపింది.
అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో గెలుపు తమదే అని ఫుల్ కాన్ఫిడెన్స్ తో కనిపిస్తున్నారు సీఎం జగన్. తన పాలనపై ఎంతో నమ్మకంగా ఉన్న ఆయన ప్రతి కుటుంబానికి చేసిన మంచే తనను గెలిపిస్తుందని విశ్వాసంతో ఉన్నారు. 2019లో ప్రమాణ స్వీకారం చేసి 5 ఏళ్లైన సందర్భంగా జగన్ చేసిన ట్వీట్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ అయింది. దేవుడి దయ, ప్రజలిచ్చిన చరిత్రాత్మక తీర్పుతో సరిగ్గా 5 ఏళ్ల క్రితం అధికారంలోకి వచ్చామని జగన్ ట్వీట్ చేశారు. కుల, మత, ప్రాంత రాజకీయాలు చూడకుండా ప్రతి కుటుంబానికి మంచి చేశామని చెప్పారు. ప్రజలందరి దీవెనతో మళ్లీ ఏర్పాటు కానున్న మన ప్రభుత్వం ఇదే మంచిని కొనసాగిస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఆయన. రాష్ట్ర సమగ్రాభివృద్ధి దిశగా మరిన్ని అడుగులు ముందుకేస్తుందని పేర్కొన్నారు వైఎస్ జగన్. విదేశీ పర్యటనకు ముందు విజయవాడలోని ఐపాక్ ఆఫీస్కు వెళ్లిన జగన్ 2019 కంటే ఎక్కువ సీట్లలో వైసీపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ సీట్లు 22 దాటుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. మరోసారి జగన్ ట్వీట్తో వైసీపీ రెండోసారి అధికారంలోకి వస్తుందనే ధీమా ఇప్పుడు పార్టీ శ్రేణుల్లో కనిపిస్తోంది. వైసీపీ అధినేత బాటలోనే సీనియర్ నేతలు జోష్లో కనిపిస్తున్నారు. రెండోసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి పక్కా అంటున్నారు. జూన్ 9వ తేదీన విశాఖలో ప్రమాణ స్వీకారానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. మళ్లీ తామే అధికారంలోకి రాబోతున్నామని ఎలాంటి అనుమానాలొద్దన్నారు ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి.
సో ఇదంతా కలెక్టివ్గా మనందరం కలిసి ఒక మనకు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని రీచ్ అయ్యేట్టు కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా వస్తున్న దాంట్లో డౌట్ లేదు. అయితే వాళ్ళ ఆటలు సాగనీయకుండా ఎట్లా చేయాలనేది మనం చేసేది మన టార్గెట్ అది. మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం, బ్రహ్మాండంగా వస్తున్నాం. 9న ప్రమాణ స్వీకారం ఉంటుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
మెజారిటీ సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి. విశాఖలో జూన్ 9వ తేదీన ఉదయం 9:30 నుంచి 11:30 మధ్య జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పారు.
అత్యధిక స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు. లోగడ చెప్పినట్టుగానే రేపు 9వ తారీఖు ఉదయం సుమారుగా 9:30 నుంచి 11:30 లోపు విశాఖపట్నంలోనే గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరుగుతుంది.
వైసీపీకి 175కు దగ్గరగా సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్న బొత్స జూన్ 9వ తేదీన వైజాగ్లో రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పుకొచ్చారు.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి చేయమని కోరాం. మేమైతే పూర్తి విశ్వాసంతో మా పార్టీ వస్తుందని 9వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. సమయం తేదీని కూడా నిర్ణయించాం.
ఇదిలా ఉంటే గెలుపు ఖాయమని ఇప్పటికే ఫిక్స్ అయిపోయిన వైసీపీ శ్రేణులు ప్రమాణ స్వీకారం కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రెండోసారి సీఎంగా జగన్ ప్రమాణోత్సవాన్ని చూసేందుకు ఇప్పటికే విశాఖపట్నం హోటల్స్ లో రూమ్ ను బుక్ చేసుకున్నారు. ఫ్లైట్, ట్రైన్, బస్ టికెట్స్ అన్ని అడ్వాన్స్డ్ గా రిజర్వ్ చేసుకున్నారు.